తెనాలి ఆర్టీసీ డిపో పరిధిలోని బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్ కిట్స్ రానున్నాయి. పట్టణానికి చెందిన దాత వీటిని ఆర్టీసీ డిపో మేనేజర్కు అందజేశారు. స్థానిక ఆర్టీసీ బస్ స్టేషన్లో మంగళవారం రాత్రి ఏర్పాటైన కార్యక్రమంలో అమరావతి సర్జికల్స్ అధినేత ఎన్ సునీల్ తెనాలి బస్ స్టేషన్కు అవసరమైన ఫస్ట్ ఎయిడ్ కిట్స్ను ఉచితంగా అందజేశారు. ఆర్టీసీ తెనాలి డిపో పరిధిలోని బస్సుల్లో వీటిని ఏర్పాటు చేసేందుకు ఉచితంగా సమకూర్చినట్లు సునీల్ తెలియజేశారు. ఇన్ఛార్జ్ డిపో మేనేజర్ ఐజే ప్రసాదరావుకు కిట్లను అందజేశారు. దాత సౌజన్యతో సమకూరిన కిట్లను 100 బస్సుల్లో అందుబాటులో ఉంచుతామని ప్రసాదరావు వెల్లడించారు. కార్యక్రమంలో పలువురు ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
తెనాలి డిపోకి సంబంధించి ప్రతి సంవత్సరము అమరావతి సర్జికల్స్ వారు సునీల్ గారు మనకి ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఇస్తూ ఉన్నారు. ఈ చిన్న చిన్న ప్రమాదాలు ఏదైనా జరిగినప్పుడు ఆ ప్రమాదాల్లో మనం వాడుకోవడానికి ప్రతి బస్సులో ఫస్ట్ ఎయిడ్ కిట్లు మనం ఏర్పాటు చేస్తాము. అట్లాగే వారిని అడగగానే మన డిపో మేనేజర్ రాజశేఖర్ గారు సునీల్ గారిని, అమరావతి సర్జికల్ సునీల్ గారిని రిక్వెస్ట్ చేసి అడగగానే వెంటనే కాదనకుండా ఆ యొక్క ఫస్ట్ ఎయిడ్ కిట్లు మనకి డొనేట్ చేసి ఉన్నారు. వారికి మన డిపో తరఫున ధన్యవాదములు. ప్రతి సంవత్సరం ఇలాగే మనం ఏదన్నా కానీ డిపో పరంగా ఏదైనా మనకి అవసరమైన అడిగితే వారు స్పందించి ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా ఆ తర్వాత కూడా మనకి ఈ విధంగా స్పందించి మనకి ఏదన్నా అవసరమే అడిగితే ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఇచ్చినందుకు వారికి ధన్యవాదం తెలుపుతూ.